Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ మార్కెట్ ఎర్లీ మార్నింగ్ 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ ఆవుల మార్కెట్లో ఈ వారం ఆవుల ధరలు ఎట్లునో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఒకసారి వీడియో తీయట్లే వీడియో.
ఫ్రెండ్స్, మార్కెట్లో ఈ వారం ఆవుల రేట్లు ఎట్లునో చూద్దాం. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక్కడ రైతు పట్టుకొచ్చిన ఆవులాకున్నాయి. రైతా మీరు? రేటు చూద్దాం వీటి. రైతా వ్యాపారం ఎప్పుడు కనిపించలే?
వ్యాపారమేనే వస్తాడు, మేము ఎప్పుడు వస్తాం.
ఏది ఎప్పుడు కనిపించలే? నన్ను చూసినావా నువ్వు?
చూసి మేము వస్తాం.
అట్లానా? ఎట్లా ఆవులకు మళ్ళా?
దీనికి 54 చెప్పినా
దీనికి 54 కట్టిందా ఇప్పుడు? ఇది
నిన్న మొన్న కట్టింది.
నిన్న మొన్న కట్టింది. అది
అది కట్టి మీకు 3 నెలలు, 3-4 నెలలు అయింది.
3-4 నెలలు అయింది. ఎన్ని తలావు అది?
అది ఇప్పుడు ఇంటే రెండో అవుతుంది.
యా ఊరు మనది?
గగ్గలపల్లి, నాగర్కర్నూలు పక్కన, నాగర్కర్నూలు పక్కన గగ్గలపల్లి.
గగ్గలపల్లి, నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. దానికి ఎంత మళ్ళా?
దానికి 43 చెప్పినా, 43.
43,000 దానికి చెప్పినావు. ఎన్ని తల్లి ఇవి?
ఇది ఒకటే అవుతుంది, ఇది ఒకటే అవుతుంది.
అది ఒక ఈత, ఇది ఒకటి ఈత. ఏం పేరు నీ పేరు?
సాయిరెడ్డి
సాయిరెడ్డి. నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు.
9492 99 20 18.
9492992018. ఎప్పుడు కనిపించలేదు నువ్వు? ఎప్పుడు వీడియో తీయలే నిన్ను?
అడుగురా అవి అందరిని అడుగు, నువ్వు నిన్ను చూసాను నేను అట్లనే ఆడతాను.
మరి నేను నిన్ను ఎప్పుడు అడగలే.
అడగలేదు.
సాయిరెడ్డి అంట, గగ్గలపల్లి. ఎవరికైనా కావాలంటే ఫోన్ చేసి మాట్లాడుకోండి. రెండు నీవేనా ఆవులు? ఎట్లా ఇది కట్టిందా?
రెండు కట్టి.
రెండు కట్టినాయి. ఎన్ని నెలలు ఇది?
ఇది ఒక నెల అయితే 20 రోజులు అయితే అవుతుంది.
ఇది 20 రోజుల్లో ఇంతది, అది నెల అయితే ఇంతది.
నెల అయితే అవుతుంది.
2 నెలలోపు ఈనడానికి రెడీగా ఉన్నాయి.
ఏమన్నా సంఘాలు చేయలేదు.
సంకకాడ పొదుగు దగ్గర చేయి పెట్టినా కూడా ఏమన్నా అంట పెట్టి చూపిస్తున్నాడు. మంచి సాదావులు. ఎన్ని తలావులు ఇవి?
ఇది మూడు అవుతా ఇంతే.
ఇది మూడో ఈత ఇప్పుడు ఇంతే. అవతలది రెండో ఈత.
రెండు అవుతా.
యా ఊరు మనది? జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. పేరు మురళి.
మురళి.
ఎంత దీనికి ఎంత అటు?
రెండు కలిసి 85 చెప్పిన.
రెండింటి కలిసి 85,000 చెప్తున్నాడు. 80,000 ఫైనల్ ఇచ్చే రేట్ అట. ఎవరికైనా కావాలంటే వ్యాపారం చేస్తాడు. నెంబర్ చెప్పు సార్ నీది.
52 72 60 57.
9652726057. ఫ్రెండ్స్, నచ్చితే ఈయన ఆవులు కావాలంటే ఫోన్ చేసి మాట్లాడు. ఫ్రెండ్స్, ఈడ కూడా రెండు ఆవులు ఉన్నాయి. ఒకటి ఎర్రబట్టది, ఒకటి తెల్ల ఉంది. వీటికి ఎంత ఉంటాయి?
90.
90,000 అట ఇవి. కట్టినవి గడాలు పోయే ఆవులు అట ఇవి.
గడలు విని.
ఎన్ని నెలల కట్టు ఉంటుంది ఇది?
ఇది 6 నెలలు అది.
ఫ్రెండ్స్, ఇది లెఫ్ట్ సైడ్ది తెల్లావు 6 నెలలు అట. రైట్ సైడ్ది అది ఎర్రబట్ట ఉంది. దా ఇట్లా పట్టుకరా ఇట్లా. 9, అది 8 నెలలు ఆవు.
జర భయపడతాయి.
ఎంత రెండింటికి ఇప్పుడు?
90 చెప్పిన.
90,000. ఎవరన్నా అడిగిరా వీటిని?
85 అడుగుతున్నారు.
80 అయితే అడుగుతున్నారు.
80,000 అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు? నువ్వే అడుగున్నావు?
88 అయితే ఇస్తా చెప్పు.
88 అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు.
96
9652726057. ఇది ఎవరిది? ఏ రేట్ వాళ్ళది? ఆవుల రేట్లు ఇట్లున్నాయి పెబ్బేరు మార్కెట్లో అయితే. వీడియో కూడా రెండు ఆవులు పట్టుకొచ్చిండు. ఈయన పెద్దమాదనూరు ఆయన లాక్కున్నాడు. చూద్దాం మళ్ళా ఎంత రేట్లు చెప్తాడో ఏం కథ. బాగున్నా?
అవునా, బాగున్నాను, బాగున్నా బాగున్నా.
ఎట్లా రేట్లు ఇవి?
రాలే ఇవే 90 చెప్పిన.
90,000 రెండింటికి. గడియాలు పోయినట్లున్నాయి.
గడాలు పోయినాయి, పాలు కొడిపేస్తాయి.
పాలు ఇప్పుడు ఇస్తున్నా?
ఇప్పుడు ఈ కట్టినాయి.
ఎన్ని నెలల కట్ట ఇది?
ఇది 3 నెలల కట్టు.
ఇది 3 నెలలు.
అది అది అంతే.
అది 3 నెలలే. ఎన్ని ఈతలు ఆవులు ఇవి?
రెండు రెండు ఈతలే.
రెండు రెండు ఈతలు. యా ఊరు?
పెద్ద
పెద్దమదనూరు, నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు?
బాలరాజ్.
బాలరాజ్. వ్యాపారం.
వ్యాపారం.
అడుగుతుండ్రు ఎవరైనా వీటిని? ఎంత అడుగుతుండ్రు?
75, 76 అంటారు.
75, 76 వేలు అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
నేను 85 అయితే ఇస్తాను.
85,000 అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ నీది.
96 76 79 53 79.
96 76 79 53 79. ఫండ్స్ ఎవరికైనా వ్యాపారం చేస్తుంటారో, ఎవరికైనా ఆవులు కావాలంటే ఈ పెద్దమ్మదున్నూరు బాలరాజుని కాంటాక్ట్ చేసి ఏమన్నా అంటే చేయి పెడితే దా పెడదురా.
మన మీద పట్టు.
నీ పెడతావా? పెడతాడా? పెట్టు పెట్టు. పెద్ద మనిషి ఏ కొత్త వాళ్ళని చూస్తే ఇదైతే
ఏమన్నా
పెట్టనాడ పెట్టు. దూకుట పెట్టు. దూకుట పెడితే ఏమన్నది?
పెడితేనే వస్తారు కదా ఎవడన్నా.
ఏమంటలేవు. ఓకే ఓకే. ఈమె కూడా పెడుతుంది. పెట్టమ్మా, నీవు కూడా పెట్టు. ఆమె కూడా పెట్టింది. మంచి సాదా లాక్కున్నాయి. ఎవరికైనా కావాలంటే మాట్లాడుకోవచ్చు. సేల్ కాకుండా అయినా. ఫ్రెండ్స్, ఈడ కూడా రెండు ఆవులు పట్టుకొచ్చిండు. యా ఊరు మనది?
పెదకొత్తపల్లి.
పెద్ద కొత్తపల్లి నుంచి వచ్చిండు.
చంద్రకల్. చంద్రకల్.
చంద్రకల్, పెద్ద కొత్తపల్లి మండల్. ఇది కట్టిందే, అది కట్టిందే? ఎన్ని నెలలు ఉంటుంది ఇది సుడి?
ఇది 6 నెలలు ఉంటుంది, అది 3 నెలలు.
ఇది 6 నెలల సూడి ఉంటుందట, అవతలది 3 నెలల సూడి ఉంటుందట. ఎంత ఉంటాయి వీటికి రెండింటికి? 1,30,000. ఇంత రేటు ఒకటేసారి మా అడిగిరేమో ఎవరన్నా?
అది అడిగాను.
1.10 వరకు అడిగాను. నువ్వెంతలు నువ్వు?
25 అన్న.
1.25 ఇస్తావు లాస్ట్. ఎన్ని తల్లి ఇంతవరకు ఇవి?
ఇది మూడోది, ఇది రెండోది.
ఏది రెండు? ఇది రెండా? ఇది రెండు, ఇది మూడు. ఏవి? ఇది తల్లి, అది పిల్ల. రెండు తల్లి పిల్లలట. బ్యాక్ సైడ్ చూద్దాం.
ఏమి ఇస్తుంది పాలు ఇన్ని అప్పుడు? ఇది ఇయ్యదు పాలు, అదైతే ఇస్తుంది. ఎన్ని ఇస్తుంది? తల్లి ఇయ్యదు, పిల్ల ఇస్తుంది. ఏం పేరు నీ పేరు? బాలస్వామి. నెంబర్ చెప్పు ఒకసారి. నోటికి లేదు నెంబర్ అయితే, నోటికి లేదట నాకు. ఎట్లా?
చెప్పది.
1,10,000 కట్టినా?
రెండు కట్టినాయి.
అదేని నెలలు, ఇదేని నెలలు?
ఇది 8 నెలలు, అది 9. ఇది 9 నెలలు, అది 8 నెలలు.
ఇది 8 నెలలు అవుతుంది, 9 నెలలు. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎట్లా అడుగుతుండ్రు?
85 అడుగుతారు.
85,000 ఆల్రెడీ అడుగుతుండ్రు. నువ్వెంత తగ్గిద్దాం అనుకుంటే మరి?
నేను 96 అయితే అనుకుంటా లాస్ట్.
96,000 అయితే ఇస్తావు లాస్ట్. ఏ గడాలు పోయినా ఇవి?
గడాలు పోయినాయి.
ఏ ఊరు మనది? నాగర్ కర్నూలు. పక్కల ఎవరు? పక్కల పెదమదనూరు, నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఎన్ని తల్లి ఎన్ని ఉంటాయి ఆవులు?
ఇప్పుడు ఇంతే రెండో అవుతా.
ఇప్పుడు ఇంతే రెండో ఈత. ఏం పేరు నీ పేరు? మళ్ళా నెంబర్ చెప్పు. చెప్పు, నాకు కనిపించదు నీవే.
98
98 48 11 47 18. ఎవరికైనా కావాలంటే ఆవులు అయితే బాగున్నాయి, పెద్ద సైజు ఉన్నాయి, సూపర్ ఉన్నాయంట. ఏమైనా పాలు ఇస్తాయా ఇవి? పాలు ఇచ్చేటివే. గడాలు కూడా పోతాయట, చూసి మాట్లాడుకోవచ్చు. మరి ఇది ఫిక్స్డ్ రేట్ ఉండకపోవచ్చు.
నమస్తేనా?
నమస్తే, యాది నీది?
నా యావ నాకు ఇదే చిన్న
ఇదే ఆవా? ఎట్లుంటుంది రేట్ ఇది?
38 చెప్పినాను
38. ఎన్ని నెలలు ఉంటుంది ఇది సూడి?
అలా 5 నెలలు అవుతారా?
5 నెలల సూడి. ఇస్తుందా పాలు ఇన్ని అప్పుడు?
ఇస్తా ఇస్తుంది.
ఇస్తుంది. అడిగి రేట్ అడిగిరు ఎవరైనా వచ్చి?
అడుగుతున్నారు 32,000 అడుగు.
32 అడుగుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
35 అయితే
35 అయితే ఇస్తావు. మన ఊరేది?
మాది పెద్ద ముద్దు.
పెద్ద మద్దనూరు, నాగర్ కర్నూలు మండల్,
నువ్వు తీసిన కాంచి అందరికి పేరు అయిపోయింది నాది. ఇంకా బాబు.
ఏం పేరు అంటే? బాబు అంట. ఎవరికైనా కావాలంటే నెంబర్ చెప్పు.
9703237787.
9703237787. ఇది నీదేనా? ఇది కాదు. ఏది? 41,000కి పోయింది. ఈ తల్లి పిల్ల కోడిదూడ ఉన్నావు, 41,000కి సేల్ అయిందంట. ఈ రెండింటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్ చెప్పండి. ఏం ఒకదాన్ని పట్టుకొచ్చినావు?
ఒకటే ఉందండి.
ఎట్లా?
38 చెప్పిన.
38,000 అట ఈ ఆవుకు. కట్టిందా? ఎన్ని నెలలు?
6 నెలల సుడి.
6 నెలల సుడి. అడిగిరు ఎవరన్నా?
అడుగుతుండ్రు.
ఎంత అడుగుతుండ్రు?
33,000 అడుగుతుంది.
33,000 అడిగిపోతున్నారు. నువ్వెంతలు ఉన్నావు?
నేను 36 అయితే పడుతున్నాను.
36కి అయితే పట్టుకో అంటున్నావు. ఏం పేరు నీ పేరు?
పేరు
ఆంజనేయులు. ఊరేది?
మాందాపు.
మందాపూర్, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. ఎవరికైనా కావాలి. గడెం పోయిందా ఇది? ఎటు సైడ్? రైట్ సైడ్ పోయింది. నెంబర్ చెప్పు. 6281872292 కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు.
ఏంది గడిపోయిందా? ఎన్ని పళ్ళు? 4 పళ్ళు. ఎంత అడుగుతున్నావు? 36,000 నువ్వు చెప్తున్నావు. ఇల్లు చూస్తున్నారా? ఎన్ని పళ్ళు? 4 పళ్ళు ఉందా? కట్టిందే మళ్ళీ ఇప్పుడు? మొన్న మొన్న ఎదకొచ్చింది. ఎంత? 25,000 నీవు అడుగుతున్నావా? నువ్వు 25,000 అడుగుతున్నావా? యా ఊరు మనది? జావాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు? కృష్ణ. నెంబర్ చెప్పు. 965 22 90 753. ఎవరికైనా ఆవు కావాలంటే ఈ కృష్ణ కాంటాక్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో ఆవుల ధరలు అనేది ఇట్లున్నాయి. మరి ఫ్రెండ్స్, మన ఛానల్ కానీ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆవు అని నీకు వచ్చిన అమ్మా దొరికేనా? దొరికిలేదు. ఆవు ఉన్నాయి కదా, బాలేవు. ఈమె మహిళ రైతు ఆవు నీకు వచ్చింది, చూస్తుంది కానీ దొరుకుతలేవు అంట ఇక్కడ. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.